తిరిగి తొంభై శాతం పూర్తి చేసినాం ఏడాది అర్థమైతే అయితే తట్టడి మందుదిస్తాను రా తట్టడి మందుది రా పాలమూరు పథకం ఎనభై శాతం కంప్లీట్ అయింది ఎందుకు దాన్ని పెండింగ్లో పెడుతున్నారు ఎందుకు దాన్ని పూర్తి చేస్తలేరు ఈ విధంగా చిన్న మాట చాలా చిన్న మాట కేసీఆర్ కిట్టు పెట్టినాం లక్షాధికారుల కోసం పెట్టినాం కోడేశ్వర్ల కోసం పెట్టినాం ఎవరి కోసం పెట్టినాం కేసీఆర్ కిట్టు పేద ప్రజల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల కోసం పెట్టినాం ఆడపిల్లం కంటే పదమూడు వేలు ఇచ్చినాం మగపిల్ల పద పన్నెండు వేలు రూపాయలు ఇచ్చినాం ఆ వాహనాలు పెట్టి అమ్మఒడి వాహనాలు పెట్టి వాళ్ళని తీసుకెళ్లి ప్రసవాలు చేయించి వాళ్ళకి ఇచ్చి ఫ్రీగా ఉచితంగా చేసి బ్రహ్మాండ ప్రసవం చేయించి మళ్ళీ ఇంటికాడ దించినాం గది బంద్ చేస్తారా ఎవరన్నా ఎందుకు చేయాలి ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళకు గాంభీర్యం ఉండాలి ధైర్యం ఉండాలి రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే నేను చెప్తా ఉన్నా మేము ముందు ఇవ్వాలి ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగిన ఇది ఏం పథకమయో బాగుందా అంటే సార్ మంచిగుంది ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి ఆ పథకాన్ని మార్చకండి ఆ పథకం అట్లే ఉండాలని చెప్పిన అక్కడ చెప్పడం కాదు నేను అసెంబ్లీలో చెప్పినా ఇది మా స్కీమ్ కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది దాని పేరు కూడా మేము మారుస్తలేం కానీ కొనసాగించాలని చెప్పినాం కొనసాగించినాం అది మీ అందరికి తెలుసు ఇవాళ వీళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం కేసీఆర్ ముచ్చడ లేకుండా చేస్తాం చేత్తరా ఇవాళ ఇవాళ మనం ఇక్కడ సభ పెట్టుకుంటే ఎన్ని అడ్డంకులు దానికి ప్రైవేట్ స్కూల్లో బస్సులు ఇస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం అరగలిగిన ఆర్టీఐ అధికారులను పెట్టి పోలీసులను పెట్టి ట్రాఫిక్లు జామ్ చేయడం ఇప్పుడు కూడా సభకు రావాల్సిన వాళ్ళు లక్ష లక్ష యాభై వేల మంది బయటనే ఆగిపోయింది ఇటు హనుమకొండ దిక్కు అటు దిక్కు ఇటు సిదిపేట దిక్కు మూడు రోడ్ల మీద కూడా జాములు ఉన్నాయి ఇవాళ మనం ఇక్కడ సభ పెట్టుకుంటే ఎన్ని అడ్డంకులు దానికి ప్రైవేట్ స్కూల్లో బస్సులు ఇస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం అడగడుగుని ఆర్టీఐ అధికారులను పెట్టి పోలీసులను పెట్టి ట్రాఫిక్లు జామ్ చేయడం ఇప్పుడు కూడా సభకు రావాల్సిన వాళ్ళు లక్ష లక్ష యాభై వేల మంది బయటనే ఆగిపోయింది ఇటు హనుమకొండ దిక్కు అటు హుజురాబాద్ దిక్కు ఇటు సిద్దిపేట దిక్కు మూడు రోడ్ల మీద కూడా జాములు ఉన్నాయి నేను అడిగిన నాయకులు ఏం చేయాలంటే ఇబ్బంది అయితే సార్ రానిత్తలేరు మధ్యలో ఇబ్బందులు కలిగిస్తున్నారు కొన్ని లారీలు చేసి అడ్డం పెట్టాను పంచమాలని అని చెప్పి జామ్ అయిపోయి అక్కడనే ఆగిపోయింది నేనన్నా ఇంకో అర్ధగంట ఆగి మాట్లాడదామంటే మా వాళ్ళు ఉండి లేదు మనోళ్ళు దూరం పోవాలి ఇక వాళ్ళు ఎట్లా అందరూ మనం మాట్లాడి సభ ముగించాలని చెప్తే నేను వేదిక మీదొచ్చిన ఇన్ని అడ్డంకులు ఇంత కడుపు బా ఆప్తారా బీఆర్ఎస్ సభలను ఆపుతారా ఈ ప్రపంచనాన్ని ఎవడాడు ఆగబడికి ఆగుతుందా నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది తప్పకుండా అడుగుతారు ప్రజలు ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బిఆర్ఎస్కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏమన్యాయమై ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు వాళ్ళ మీద కేసులు వాళ్ళని బట్కపోడు పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా మీరెందుకు దునుకులాడుతుండే మీకేమక్కడ వచ్చింది మీకు ఒక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఇలా పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి మీ డైరీల స్ పెట్టుకొని వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవరు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీసు ఉద్యోగాలు చేస్తున్నారు మీరు చదువుకోలేదా మీకు కూడా విజ్ఞానం ఉంది కదా వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బయలు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించాం చట్టాలను ఉల్లంఘించాం అయినా నేను ఒక్క మాట మళ్ళీ చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ ఇవ్వాలని మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీరు భయపడే అవసరం లేదు న్యాయస్థానాలనే అక్కడ పోరాటం చేద్దాం